అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇప్పుడు మనం వినబోయే కథ శ్రీ సుశీల సోమరాజు గారు రాసిన దీపశిఖ నుంచి కరువు అనే కథ. చాలా సంవత్సరాల క్రితం ఒకరోజు నేను మా ఫ్యాక్టరీలో మంచి పనిలో ఉండగా ఇంటి నుంచి ఫోన్ వచ్చింది. పెద్దమ్మగారు మాట్లాడుతారుట అని అంటూ మా పిఏ నా చేతికి ఫోన్ ఇచ్చింది. పెద్దమ్మగారంటే మా అమ్మ, చిన్నమ్మగారంటే మా అత్తగారు, ఫ్యాక్టరీ అమ్మ అంటే నేను. ఈ విధంగా మేం ముగ్గురమ్మలం మా సామ్రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉండేవాళ్ళం అన్నమాట. మా అమ్మ సాధారణంగా నాకు ఫోన్ చేసేది కాదు. మా అత్తగారు మాత్రం కాఫీ పొడి అయిపోయిందనో, రిజిస్టర్ ఉత్తరం వచ్చిందనో, కరెంటు ఒక ఫేజు రావడం లేదనో ఏదో ఒక పని మీద రెండు మూడు సార్లైనా చేసేవారు. మా అమ్మ అలాంటి గృహ నిర్వహణ సమస్యలు పట్టించుకునేది కాదు. ఎంతైనా ఆవిడకి మా ఇల్లు కూతురిల్లే కదా, అందుకని ఎంతలో ఉండాలో అంతలో ఉండాలని తరచూ అంటూ ఉంటుంది. తనకి చేతనైన పని చేసి ఏదో ఒక పుస్తకం చదువుకుంటూ ఉండేది. ఈ సమయంలో అంత అర్జెంటుగా ఆవిడ ఫోన్ ఎందుకు చేసిందా అనుకుంటూ ఫోను తీసుకుని ఏమిటమ్మా అని అడిగాను. రవి వస్తున్నాడుటే, ఇప్పుడే ఉత్తరం వచ్చింది అంది. ఎప్పుడట అన్నాను. బహుశా మళ్ళీ నెల పదహారున, ఇంకా రిజర్వేషన్ కన్ఫర్మ్ అవ్వలేదుట, ఇంటికొచ్చాక నీతో కొంచెం మాట్లాడాలి అంది. ఏముంటాయిలే, నువ్వు నాకు చెప్పేవి నేను వినవలసినవి, ఇంటికొచ్చాక మాట్లాడుకుందాం అని ఫోను పెట్టేశాను. రవి అంటే మా ఒక్కగానొక్క తమ్ముడు, నాకన్నా పద్నాలుగేళ్ళు చిన్న. మా అమ్మా నాన్నలకి నలుగురు ఆడపిల్లల తర్వాత ఎన్నో పూజలు వ్రతాలు చేశాక మురిపిస్తూ పుట్టిన గారాబాల కూచి. పాపం వాడు ఉద్యోగస్తుడవటం మా నాన్న చూడనేలేదు. రవి బాగా చదువుకుని ఎవరి సహాయ సహకారాలు లేకుండానే గవర్నమెంటులో పెద్ద ఉద్యోగం సంపాదించుకున్నాడు. పోస్టింగ్ మాత్రం అస్సాంలో, అందులోనూ ఎక్కడో అడవుల్లో. అప్పట్లో సెల్ ఫోన్ల వాడకాలు, విమానాల్లో ప్రయాణాలు సామాన్యులకి అంతగా అలవాటవలేదు. అందుకే వాడు ఎప్పుడూ నాలుగు రోజులు ప్రయాణం చేసి రైల్లోనే వచ్చేవాడు. ఎక్కువగా ఫోన్లు చేసేవాడు కాదు. ఇన్లాండ్ కవర్ మీద అమ్మ పేరున నెలకొక ఉత్తరం రాసేవాడు. దాన్ని ఆవిడ మళ్ళీ ఇంకో ఉత్తరం వచ్చే వరకు భగవద్గీతలాగా పారాయణం చేసేది.
కొడుకంటే అంత ప్రేమెందుకని మా అక్క చెల్లెళ్ళు, మా పిల్లలు అందరం ఆవిడ్ని వెక్కిరిస్తూనే ఉండేవాళ్ళం. కానీ ఆ విషయంలో మాత్రం మా ఎవ్వరినీ ఖాతరు చేసేది కాదు. రోజూ ఫ్యాక్టరీ నుంచి ఇంటికొచ్చాక ఎవ్వరితోనూ ఏమీ మాట్లాడకుండా తిన్నగా నా గదిలోకి వెళ్ళిపోయి ఒక అరగంట మంచం మీద దొల్లడం నాకు అలవాటు. ఆ సమయంలో ఎవ్వరూ నా జోలికొచ్చే ప్రయత్నం చెయ్యరు. కానీ ఆ వేళ మాత్రం మా అమ్మ మంచినీళ్ల గ్లాస్తో నా గదిలోకొచ్చి నీళ్లు బల్ల మీద పెట్టి కుర్చీ లాక్కుని కూర్చుంది. ఆవిడలా ఎందుకు చేస్తోందో మాత్రమే కాకుండా నాతో ఏం మాట్లాడాలనుకుంటుందో కూడా నాకు తెలుసు. రవి వస్తున్నాడని తెలియగానే ప్రతి ఆరు నెలలకి జరిగే కథే ఇది. ఉసిరికాయలేనా అని అడిగాను. అవునే, మీ రాజుగారి తోటలో చెట్టుకి ఎప్పుడూ కాయలుంటాయంటావు కదా, ఒక్క కిలో తెప్పిస్తే చాలు అంది. ఏం బావుంటుందమ్మా, నేను ఆయన్ని పలకరించి ఏడాదయింది. ఏవేవో సమస్యల్లో ఉన్నారుట. ఇప్పుడు ఉసిరికాయల కోసం పలకరిస్తే ఏమనుకుంటారు? చూద్దాంలే, ఇంకా చాలా టైం ఉంది. అయినా ఇంట్లో కొలువుదీరిన ఊరగాయలు చాలవా, నీకంతా చాదస్తం అని కొంచెం విసుగ్గా అన్నాను. మా అత్తగారిని నేను ఎంత విసుక్కున్నా ఆవిడేం పట్టించుకోరు. సర్లే, నీ కోపం తగ్గాక మాట్లాడుకుందాం అని వెళ్ళిపోతారు. కానీ మా అమ్మ అలా కాదు. నా గొంతులో చిన్న మార్పు కనపడితే నా మీద మూడు రోజులు అలుగుతుంది. అవన్నీ మా నాన్న చేసిన అలవాట్లు మరి. ఆవిడకలా జరిపారు. అమ్మ గబుక్కును కుర్చీ జరిపి లేచి మాట్లాడకుండా వెళ్ళిపోతుంటే, సర్లేవే, రేపు ఆయనతో మాట్లాడి డ్రైవర్ని పంపి తెప్పిస్తాలే అన్నాను. పర్వాలేదులే, నీకు వీలైతేనే చెయ్యి అని బయటకు వెళ్ళిపోయింది. వాడు రావడానికి ఇంకా పదిహేను రోజులు టైం ఉంది. కానీ మా అమ్మ హడావిడి మొదలైంది. మా అమ్మకి కొన్ని గట్టి నమ్మకాలున్నాయి. రవికి ఉసిరావకాయ అంటే చాలా ఇష్టమని, బీరకాయ ఉల్లికారం పెట్టి కూర చేస్తే చల్లారినా బాగుంటుంది కాబట్టి వాడు ఏ వేళప్పుడొచ్చినా వీలుగా ఉంటుందని, పెరుగు పులిస్తే తినలేడు కాబట్టి సాయంత్రం ఐదు గంటలకి తోడు పెడితే పది గంటలకి కమ్మటి పెరుగు తయారవుతుందని, ఇలా రకరకాల ప్లాన్లు. వాడెప్పుడొచ్చినా వారం రోజుల కన్నా ఉండడం కుదరదు. కొత్త ఉద్యోగం కదా, సెలవు దొరకదు. అంత కాస్త టైములో ఈవిడ చేయాలనుకున్నవన్నీ తినడం వాడి వల్ల అయ్యే పనేనా?
మా అక్క చెల్లెళ్ళందరం, అమ్మా మా కోసం ఎప్పుడైనా ఇలా చేసావుటే, కొడుకంటే మరీ అంత పక్షపాతం పనికిరాదు అని గొడవ పెట్టేవాళ్ళం. పొండే దొంగ మొహాల్లారా, నేనేమీ చెయ్యకుండానే ఇంతవాళ్ళయ్యారు పాపం, తిన్నదంతా పరగడుపే, నా వయసు వచ్చాక తెలిసొస్తుంది అని మమ్మల్ని కసిరేది. ఆ రోజుల్లో అస్సాం నుంచి ఆంధ్రాకు ఒకటే రైలుండేది. ఆ రైలుని విజయవాడలో దిగి ఇంకో రైలో బస్సో పట్టుకుని వాడు ఏ రాత్రి పదిన్నరకో వచ్చేవాడు. అప్పుడప్పుడు కలకత్తా వరకు వచ్చి అక్కడి నుంచి డైరెక్ట్గా హైదరాబాద్ వచ్చేవాడు. కాబట్టి ఖచ్చితంగా ఫలానా టైంకి వస్తాడని తెలిసేది కాదు. ఈవిడ మాత్రం వాడు రాసిన ఉత్తరం ఆధారంగా ఒక మూడు రోజుల పాటు ఏ వేళప్పుడొస్తాడో అని అన్ని వేళల్లోనూ ఎదురు చూస్తూ ఉండేది. ప్రతిరోజు వంటంతా చేసి అందులో బీరకాయ కూర తప్పనిసరి బల్ల మీద పెట్టించేది. రోజుకి మూడుసార్లు పెరుగు తోడు పెట్టించేది. వాడి రూములో దుప్పట్లన్నీ ఉతికించి ఇస్త్రీ చేయించి రెడీ చేసేది. తను తెల్లవారకుండాను పొద్దుగూకగానేను స్నానం చేసి మంచి చీర కట్టుకుని చక్కగా తయారయ్యి చేతిలో పుస్తకం పట్టుకుని గుమ్మంలో ఎవ్వరొచ్చినా కనపడేలా కూచుని చదువుకుంటూ ఉండేది. ఆవిడలా లేకపోతే అమ్మకి ఆరోగ్యం బాగాలేదని దూరాన ఉన్న కొడుకు దిగులు పడతాడుట పాపం. రోజూ తొమ్మిది గంటలకే పడుకునే ఆవిడ పదిన్నరైనా పక్క సర్దుకునేది కాదు. మాకెవ్వరికీ రాలేదు కానీ మా అమ్మకి చాలా మంచి అలవాట్లు ఉండేవి. ఎప్పుడూ ఇంట్లో ఉన్న ఆడపిల్లలు మంచి బట్టలు కట్టుకుని సంతోషంగా ఉండాలని, అలా చేస్తేనే లక్ష్మి నిలుస్తుందని ఆవిడ నమ్మకం. ఇంటికెవరైనా అతిథులు వచ్చినా రాకపోయినా ఒకేలాగా కళకళ్లాడుతూ ఉండేది. ఎంత పని చేసినా బట్ట నలిగేది కాదు, జుట్టు చెదిరేది కాదు. ఇప్పుడు ఆడపిల్లలు ఇంట్లో ఉన్నంతసేపు నైటీలతో తిరుగుతూ చాలా అందవిహీనంగా కనిపిస్తారు. చీర కట్టుకుంటే పని కుదరదని, అడ్డం వస్తుందని ఏవేవో వంకలు పెడతారు. అసలు నూలు చీర కన్నా సౌకర్యంగా ఉండే వస్త్రధారణ ఉందా? బయటకు వెళ్ళేటప్పుడు మాత్రం గంటల తరబడి సింగారించుకుంటేనే గాని బయటకు అడుగు పెట్టరు. ఇంట్లో వాళ్ళ కర్మ, ఎప్పుడు జిడ్డు ముఖాలను చూడాల్సిందే. ఎందుకంటే ముస్తాబయ్యాక క్షణం ఉండరు కదా ఇంట్లో.
మా అమ్మ మంచి మంచి టిఫిన్లు స్వీట్లు చేయడంలో దిట్ట. ఓ రోజు నా కొడుకు ఆవిడ దగ్గర చేరి, అమ్మమ్మ జాంగ్రీ చేయవా, చాలా రోజులైంది అని గారాబంగా అడిగాడు. పాపం మా అమ్మ చాలా సంబరపడిపోయి, నా తండ్రే తప్పకుండా చేస్తా గాని నీకు జాంగ్రీ అంటే ఎప్పటి నుంచి ఇష్టం కలిగింది? ఇంక రెండు రోజులు ఆగరా, రవి మావయ్య వచ్చేస్తాడుగా, రాగానే ముందు అదే చేసుకుందాం అంది. వీళ్ళకి కాస్త దూరంగా నిలబడి సంభాషణ వింటోన్న మా అమ్మాయి, తీరా రూపాయి తీ, అక్కని ఏడాది పెద్దదాన్ని చెప్తున్నానని గౌరవం లేకుండా నాతోనే కడతావు పందెం అని వాణ్ణి దబాయించింది. వెంటనే వాడు వాణ్ణి తరుముకుంటూ అది పరిగెత్తుకుంటూ పోయారు. అంటే ఇంక మా ఇంట్లో జరగాల్సిన విశేషాలు, వండుకోవాల్సిన పిండి వంటలు అన్నీ రవిమావయ్య కోసం ఆగవలసిందేనన్నమాట. అలా ఆవిడ ఎదురు చూడగా చూడగా వాడు రావడము, వారం రోజులు ఇట్టే గడిచిపోవడము అయ్యేది. వాడు ఉన్నన్నాళ్ళు ఇంటి నిండా అమ్మవైపు బంధువులే. మా పిన్నిలు, మావయ్యలు, అత్తయ్యలు అందరూ ఏదో ఒక టైంలో వచ్చి తొంగి చూసి వెళ్ళిపోయేవారు. పిల్లలందరికీ కనీసం ఒక హోటల్లో టిఫిన్లు తినే కార్యక్రమం, రెండు సినిమాలకి వెళ్ళడం ఉండేది. కానీ జీవితంలో మంచి మంచి సందర్భాలన్నీ ఎప్పుడో అప్పుడు ముగుస్తాయి కదా. ఇలాంటి సందళ్ళు కొన్నిసార్లు జరిగాక మా అమ్మ ఇంతమంది పరివారాన్ని వదిలేసి ఎక్కడున్నారో తెలియని మా నాన్నని వెతుక్కుంటూ పరలోకాలకి వెళ్ళిపోయింది. ఇంకా ఆశ లేదని చెప్పాక కూడా అంత దూరాన ఉన్న కొడుకు వచ్చేదాకా ఉగ్గపట్టుకునుండి వాడి చేతిలో సునాయాసంగా ప్రాణాలు వదిలింది. జరగవలసిన విధులన్నీ అయ్యాక వాడు తిరిగి వెళ్ళిపోయాడు. వెళ్ళేటప్పుడు, అమ్మ లేకపోయినా ఆరు నెలలకోసారి వస్తుంటాలే, నాకు మాత్రం ఎవరున్నారక్కా, మీ అందరిలో అమ్మని చూసుకోవడమేగా అని బాధపడ్డాడు. చూస్తూ ఉండగానే ఏడెనిమిది నెలలు గడిచిపోయాయి. అందరం రొటీన్లో పడిపోయాం. రోజుకొకసారైనా ఏదో ఒక సందర్భంలో అమ్మని గుర్తు చేసుకుని నవ్వుకోవడమో బాధపడడమో చేసేవాళ్ళం. మా అత్తగారు చాలా డీలా పడిపోయి అన్నిటికీ నన్నే సలహాలు అడిగేవారు. ఆవిడ కొంచెం ఖాయిలా పడడంతో నాకు ఇంట్లో పని ఎక్కువైంది. కొందరు గిట్టని వాళ్ళు, కూతుళ్ళు బాగానే కోలుకున్నారు కానీ వియ్యపురాలు తేరుకోలేకపోతోంది అని కామెంట్ చేసేవారు. మళ్ళీ రవి దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది. అక్క, మద్రాసులో కాన్ఫరెన్స్ ఉంది, నేను జనవరి ఆరవ తేదీ కల్లా వచ్చి పండగెళ్ళాక మద్రాసు పెడతాను, అత్తయ్య గారి ఆరోగ్యం ఎలా ఉంది అని రాశాడు.
మా చెల్లెళ్ళందరికీ ఫోన్ చేసి వాడు వస్తున్నాడని చెప్పాను. కొత్త సంవత్సర ప్రవేశపు హడావిడి అయ్యాక ఫ్యాక్టరీలో పని ఎక్కువైంది. చాలా బిజీగా ఉండి ఆలస్యంగా ఇంటికొచ్చాను. వంటావిడ జ్వరం అని ముసుగు పెట్టిందిట. ముందు చెప్పలేదే అని అత్తగారిని అడిగితే వంట వేళకి లేస్తుందేమోననుకున్నాను అన్నారు. ఫ్రిడ్జ్ తీసి చూస్తే ఒక్క కూర కాదు కదా, పచ్చిమిరపకాయలు కూడా లేవు. అందరి మీద అరుస్తూ బుట్టలో ఉన్న నాలుగు బంగాళదుంపలు వేయించి చింతకాయ పచ్చడి నూరి చారు పెట్టాను. మా ఇంట్లో పెద్ద కరివేపాకు చెట్టు ఉంది, ఎంత చారైనా పెట్టుకోవచ్చు. పొద్దుటి పాలు ఎవ్వరూ తోడు పెట్టలేదు, ఫ్రిడ్జ్లోనూ పెట్టలేదు. దాంతో ఆ పూటకి మజ్జిగ లేనట్లే. మా ఆయన నన్ను చూసి భయపడి మాట్లాడకుండా తినేసి వెళ్ళి పడుకున్నారు. నా మట్టుకు నాకు మా ఆయన భోజనం అయిపోతే ఇంట్లో పనులన్నీ అయిపోయినట్లే. ఏదో ఒకటి తినేసి తలుపులన్నీ వేసి పడుకున్నాం. నిద్ర పట్టబోతూ ఉండగా కిటికీ దగ్గర అలికిడైనట్లయింది. ఎవరో దొంగలొచ్చినట్లున్నారండి, మసులుతున్నారు అని మా ఆయన్ని లేపాను. ఇంకా పదకొండు అవలేదు, ఇంత పెందరాడే ఏ దొంగ రాడు అన్నారు. ఇంతట్లోకి అక్కా నేను రవిని, తలుపు తీయండి అని వినిపించింది. మీ తమ్ముడొచ్చినట్లున్నాడు, వెళ్ళు అని లైటు వేశారు. వస్తున్నాను నాన్న అని బయటకు పరిగెత్తాను. తలుపు తీసి చూస్తే మూడు రోజులు ప్రయాణం చేసి చేసి తుక్కైపోయి ఇంటికొచ్చిన బిడ్డ. నా గుండె నీరైపోయింది. ఈవేళ ఆరో తారీఖా, ఎలా మర్చిపోయాం అందరం. ఇంకా ఏడాదన్నా కాలేదు, ఓ ఎదురు చూసేవాళ్ళు లేరు, బల్ల మీద ఉసిరావకాయ లేదు, బీరకాయ కూర లేదు, కమ్మటి పెరుగు లేకపోతే మానే పుల్ల మజ్జిగన్నా లేదు. ఎంత దుఃఖం వచ్చిందో. అమ్మ లేనంత మాత్రాన ఇంత దారుణంగా ఉంటుందా
అనుకుంటూ వాణ్ణి పట్టుకుని, అమ్మ లేదు కదరా కన్నా, ఇంకంతా కరువే అని బావురుమన్నాను. ఇక్కడితో ఈ మనసుని బరువెక్కించే కథ సమాప్తం. నిజమే కదా, అమ్మ లేకపోతే అలా ఆదరించే దిక్కు కరువే. ఎంత సంపదున్నా ఏమున్నా అమ్మ ఉండటం అనే సంపద ముందు తక్కువే. మా అమ్మమ్మకు కూడా ఐదుగురు పిల్లల తర్వాత ఆఖర్న అనుకోకుండా పుట్టిన మా ఆఖరి మావయ్య అంటే చాలా ఆపేక్ష. మావయ్య వస్తాడంటే ఆవిడతో పాటు అందరినీ అగ్గగలాడించేది. పెద్దదని ఎవరైనా అపురూపంగా ఏది తినమనిచ్చినా అది అట్టి పెట్టి ఉంచేది మావయ్య కోసం. ఎందుకంత ఆరాటం అని అడిగితే మొదట పుట్టిన వాళ్ళకంటే ఆఖరి వాళ్ళకి ఓపిక తక్కువగా ఉంటుందని, కొంచెం అవుగ్గా ఉంటారని చెప్పేది.
కొన్ని నెలలైంది ఈ మధ్యే ఆవిడ వెళ్ళిపోయి. అక్కడి నుంచి మా పెద్ద మేనమావలు అంతే ఆపేక్షగా మా ఆఖరి మావయ్యని చూసేందుకు వాళ్ళకు కుదిరిన ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి ప్రేమలు దొరికిన వారు గొప్ప అదృష్టవంతులు. మరొక మంచి కథలో మళ్ళీ కలుసుకుందాం. మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ కథ నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరొక మంచి కథలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.